హాయ్ అండి, నమస్తే. Welcome back to sweet moms cooking and beauty tips. నేను మీ స్వాతి. ఇవాల్టి వీడియోలో నేను ఇంట్లోనే ఈజీగా carrot హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగానే కాదండి, చాలా tasty గా కూడా ఈ carrot halwa అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. అలాగే మీరు ఒక్కసారి గనక నేను చెప్పిన ఈ ప్రాసెస్లో carrot హల్వాని ప్రిపేర్ చేస్తే ఇంట్లో అందరూ మీకు బెస్ట్ కాంప్లిమెంట్స్ అనేవి ఇస్తారనమాట. అలాగే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా మీకు చేసుకోవాలి అనిపించేలాగా ఈ రెసిపీ ఉంటుంది. అలాగే మీరు గనక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఈ carrot హల్వాని స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఆలస్యం ఎందుకు, క్విక్గా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం 1 kg క్యారెట్స్ని తీసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్గా యూస్ చేసే క్యారెట్స్ని తీసుకోకూడదు, గాజర్ క్యారెట్స్ని తీసుకోవాలి. స్వీట్ షాప్స్లో ఈ గాజర్స్తోనే carrot హల్వాని ప్రిపేర్ చేస్తారు. మార్కెట్లో సీజనల్ మంచి carrot సీజన్స్ ఉంటాయి కదా, ఆ సీజనల్ టైంలో ఈ క్యారెట్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఇవి ఆరెంజ్ కలర్లో కాకుండా కాస్త పింకిష్గా అలాగే కాస్త పొడవుగా ఉంటాయి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని చక్కగా తురుముకోవాలి. స్కిన్ అంతా పీల్ చేసి కూడా తురమచ్చు, స్కిన్ని పీల్ చేసుకోకుండా కూడా తురుముకోవచ్చు అనమాట. అలాగే ముందుగా మనం స్టవ్ మీద ఒక కడాయిని ప్లేస్ చేసుకుందాం. కడాయిని కాస్త వేడి కానివ్వండి. అలాగే అందులోకి 1 నుంచి 3 టీ స్పూన్ల వరకు నేతిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 టీ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ నెయ్యి ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ గుర్తుంచుకోండి, ఏ హల్వాకైనా ఏదైనా స్వీట్ రెసిపీకి కాస్త నెయ్యి ఎక్కువగా పడితేనే sweet అనేది పర్ఫెక్ట్ tasty గా ఉంటుందన్నమాట. అలాగే మనం నేతి కాస్త వేడయ్యాక అందులోకి ముందుగా తురిమి ఉంచుకున్న ఈ carrot తురుముని యాడ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ గాజర్స్ అవైలబుల్లో లేనట్టయితే మీరు నార్మల్ క్యారెట్స్ని తీసుకొని కూడా ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం తురుముకున్న ఈ carrot తురుము అంతటా కూడా చక్కగా యాడ్ చేసుకోవాలి. వీటిని మనం నేతిలో చక్కగా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, నేను చూపించినట్టుగా ఈ విధంగా మీరు క్యారెట్స్ని అంతటా కూడా కలుపుకోవాలి. నేతిలో అంతా కలిసేలాగా ఈ carrot తురుము కలుపుకోవాలి. అలాగే మనం ఒక లిడ్ని కవర్ చేసి చక్కగా వీటిని సాట్ కానివ్వాలి. అంటే ఆ వేడికి అంత క్యారెట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి కుక్ అవుతుందన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత మీరు లిడ్ ఓపెన్ చేసి చూసినట్టయితే మీకు ఈ తురుమంతటా కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి కొద్ది కొద్దిగా ఈ carrot తురుము అనేది సాఫ్ట్ అవ్వడం, అలాగే ఆ తురుమంతా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఇది మనం సార్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. మీరు వీడియో క్లిప్లో చూస్తే అర్థమవుతుంది, నేను ఆ విధంగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా కూడా అవుట్ అవుతుంది కదా. ఇలా దానిలో ఉన్న ఆ వాటర్తోనే ఈ carrot తురుము అంతటా కూడా చక్కగా ఉడికిపోతుంది.
ఆ తర్వాత మీరు మరొక 5 నిమిషాలు లిడ్ని కవర్ చేసి ఉడికించుకోండి. మనం మధ్య మధ్యలో గరిటతో అంతటా కూడా చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది మనం ఆల్రెడీ గ్రేట్ చేసేసాం కదా, సాఫ్ట్గానే ఉంటుంది, ఈజీగా ఉడికిపోతుంది. అడుగు పట్టే ఛాన్స్ అనేది కూడా ఉంటుందన్నమాట. అందుకే మీరు చక్కగా మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా 70% సాఫ్ట్ అయ్యాక మీరు 1.5 కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. లేదా మీరు కొద్దిగా sweet ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పే మెజర్మెంట్ అనేది 1 కేజీ క్యారెట్స్ తురుముకి 1.5 కప్పు షుగర్ అనేది సరిపోతుంది. మీరు ఈ షుగర్ ప్లేస్లో కావాలి అంటే బెల్లం తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ని యాడ్ చేశాక అంతటా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతటా కూడా షుగర్ అంతటా కూడా దానిలో డిజాల్వ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసాం కదా, షుగర్ కూడా కాస్త మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. షుగర్ నుంచి కూడా ఈ విధంగా వాటర్ అనేవి అవుట్ అవుతాయి. వీడియో క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా ఇలా షుగర్ నుంచి వచ్చే వాటర్లో ఈ carrot తురుము అంతటా కూడా చక్కగా ఉడకాలి. స్వీట్నెస్ అంతటా కూడా చక్కగా ఈ carrot తురుముకి పడుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇలా మనం షుగర్ అంతటా కూడా మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇలాచీస్ అనేవి షుగర్లో మనం వేసి మిక్సర్ జార్లో మిక్సీ పట్టి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్ ఇలాచీస్ మనం carrot హల్వాలో యాడ్ చేయలేం కాబట్టి కాస్త పౌడర్ లాగా ప్రిపేర్ చేసి యాడ్ చేసుకోండి. ఇలాచీ యాడ్ చేస్తే carrot హల్వాకి మంచి అరోమా అనేది యాడ్ అవుతుంది. మీకు వీడియో క్లిప్లో చూస్తే అర్థమవుతుంది కదా, carrot తురుము మొత్తం టెక్స్చర్ అంతా కూడా సాఫ్ట్ అయిపోయి ఆల్మోస్ట్ 80% ఆఫ్ హల్వా ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా మనకు 75 to 80% వరకు carrot హల్వాని మనం కుక్ అవ్వనివ్వాలి. షుగర్ వేసాక ఒక 5 మినిట్స్ వరకు మనం కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా 75 to 80% వరకు ఉడికిన తర్వాతే మనం బాగా మరిగించి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకోవాలి. మీరు ముందుగానే పాలను యాడ్ చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది హల్వాకి యాడ్ అవ్వదు. కాబట్టి ఇలా అంతటా కూడా చక్కగా ఉడిగాక మొత్తం షుగర్ అంతా కూడా డిజాల్వ్ అయ్యి సిరప్ లాగా వచ్చేసాకే మనం బాగా మరిగించి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ని యూస్ చేశాను. ఒకవేళ మీకు ఫుల్ క్రీమ్ మిల్క్ అవైలబుల్ లేకపోతే నార్మల్ టోన్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోండి. కానీ ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకున్నట్టయితే మనకి carrot halwa అనేది చాలా tasty గా ఉంటుంది. ఈ విధంగా మనం అంతటా కలుపుకొని ఈ మిల్క్ అంతటా కూడా పాలన్నీ కూడా ఇంకిపోయే వరకు ఈ carrot ని ఉడికించుకోవాలి.
మనకి హల్వా అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇదంతటా కూడా ఉడికిపోతే హల్వా అనేది చక్కగా ప్రిపేర్ అయిపోయిందని అర్థం. ఈ పాలు అంతటా కూడా ఇంకిపోవాలి. పాలల్లోనే ఈ carrot తురుము మొత్తం ఉడికిపోవాలి. లిడ్ని కవర్ చేసి మరొక 5 నుంచి 8 నిమిషాల వరకు ఉడికించుకోండి. మీరు చేసే ఒక క్వాంటిటీని బట్టి టైం మెజరింగ్ అనేది ఉంటుంది. మీరు తక్కువ క్వాంటిటీ చేస్తే చాలా తొందరగా ఉడికిపోతుంది. మీరు ఒకవేళ 1 kg above చేసుకున్నట్టయితే 10 to 15 minutes కూడా పట్టొచ్చు. చూసారు కదా, ఆఫ్టర్ 7 మినిట్స్ నాకైతే ఈ విధంగా ఉడికింది. అలాగే మనం ఎండింగ్ స్టేజ్లో ఒక 2 to 3 tea spoons వరకు నేతిని యాడ్ చేసుకుంటే, ఈ స్టేజ్లో నేతిని యాడ్ చేసుకోవడం వల్ల హల్వాకి ఇంకొద్దిగా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ నెయ్యి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా పాలు షుగర్ అంతా ఎవాపరేట్ అయిపోయి చక్కగా ఈ carrot తురుమును ఉడికించుకుంటే మనకి carrot halwa అనేది ప్రిపేర్ అయిపోతుంది. అంతే అండి. ఇక మీరు నేతిని, డ్రై ఫ్రూట్స్ని అన్నీ యాడ్ చేసుకొని పిల్లలకి, ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈజీగా సర్వ్ చేయొచ్చు. నచ్చిందా మీకు ఈ రెసిపీ? మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. మరెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా నా వీడియోని షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేస్తే మీకే విధంగా కుదిరిందనేది నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching friends.